అంటే రివర్స్ అయినవి ఏం లేవు నీకు ప్రాజెక్టులు అన్నీ నువ్వు అనుకున్నట్టుగా?
ఏం లేవు. అనుకున్నట్టుగా డెలివర్ చేయలేదు కొన్ని. కమర్షియల్గా బాక్స్ ఆఫీస్ ఇబ్బందులు అయ్యి కొన్ని కొన్ని సార్లు జరిగినాయి.
అంటే నీ కథలో మిస్జడ్జ్మెంటా లేకపోతే డెలివరీలోనా?
రెండు అంటే అవి అవే స్టార్టింగ్లో కొంచెం అవి కొంచెం ఎక్కువ ఉండేవండి.
ప్రోడక్ట్ డెలివరీ టు థియేటర్స్ అవి కూడా ఉంటాయి కదా.
అంటే రైట్ టైం టైం సినిమాలో timing and cinema release timing కూడా చాలా ఇంపార్టెంట్. మనకి కొత్తగా వచ్చినప్పుడు చిన్న సినిమాలు ఇది అన్నప్పుడు మనకి ప్రాపర్ స్లాట్, మంచి స్లాట్లో పడటం అదృష్టం, మంచి రిలీజ్ అవ్వటానికి ఆ స్కోప్ దొరకదు మాకు.
కరెక్ట్ కరెక్ట్
ఎందుకంటే ఆల్రెడీ పెద్ద పెద్ద సినిమాలు ఉంటాయి కాబట్టి, అది బిజినెస్ యాంగిల్లో అవి పెద్దవి కాబట్టి పండగలు కానీ వీటిని కానీ మొత్తం ఫిక్స్ అయిపోయి ఉంటాయి.
అన్నీ బ్లాక్స్ అన్నీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి.
ఆ మిగిలిన వాటిలోనే మనం వేసుకోవాలి. ఆ మిగిలిన వాటిలో వేసుకునే టైంకి ఆ టైమింగ్కి జనాల మూడ్ ఎలా ఉందో, లేకపోతే ముందు సినిమాల ప్రభావం ఎలా ఉందో, ఇవన్నీ యాడ్ అవుతాయి అన్నమాట. ఇది ప్రాసెస్ అండి. ఇంకా ఇది ఫేస్ చేసుకుంటా
అయితే బాగా స్ట్రగుల్ అయ్యావా విష్ణు బిగినింగ్ డేస్?
స్ట్రగుల్ అని నేను అన్ను. ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు, ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసేటప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి. బట్ దాన్ని ఏది కూడా ఇప్పుడు డౌన్ అయ్యాం కదా అని డౌన్లో ఉండిపోవటం కరెక్ట్ కాదు. దాన్ని దాన్ని నెక్స్ట్ ఫిలింకి ఆ ప్రాబ్లం రాకుండా ఎలా రెక్టిఫై చేసుకోవాలనేది వర్క్ చేసుకున్నాను.
అప్స్ ఎక్కువ డౌన్స్ ఎక్కువ?
చెప్పాలంటే నాది ఎప్పుడు మిడ్లోనే నీట్గా వెళ్ళింది.
Not too high not too low.
ఆ not too high not too low, అలా బ్యాలెన్స్ మాత్రం పర్ఫెక్ట్గానే వెళ్ళింది.
ఓకే, అంటే ఇప్పుడు కొత్త నిర్మాతలు ఎవరైనా నీతో కొత్త కథ పట్టుకొచ్చి చేయాలనుకున్నప్పుడు రెమ్యునరేషన్ ఆస్పెక్ట్లో నువ్వు కొంచెం ఫీజిబుల్గా ఉంటావా, లేకపోతే నీకని ఒక అంత మేనేజర్స్ సెటప్ నీ రెమ్యునరేషన్స్ మాట్లాడడానికి అలాగే వెళ్తుందా నీ సైకిల్?
బేసిక్గా నేను ఇంకా అసలు ఆ కైండ్ ఆఫ్ సైకిల్ ఎక్కలేదండి నేను.
ఓకే, వాకింగ్లోనే ఉన్నావా?
ఇంకా నా అది వాకింగ్లోనే నీట్గా, అంటే సామ్జా తర్వాత కూడా నేను కొంచెం ఈ ఇవి పెరుగుతాయి కదా, ఇవన్నీ పెరగటాలు తగ్గటాలు ఇవన్నీ ఉంటాయి కదా. సామజా అంటే టూ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ త్రీలో వచ్చిందండి. తర్వాత ఇప్పుడు దాకా నేను ఒక సినిమా కూడా కమిట్ అవ్వాలి. ఇవన్నీ కూడా కోవిడ్ కమిటెడ్, అవే స్లో స్లోగా ఫినిష్ చేసుకుంటూ వెళ్తున్నాం మేము.
ముందు కమిట్ అయినవా?
సో కొత్త నిర్మాతల్ని నేను అప్రోచ్ అయ్యింది ఇంకా లేదు, అప్రోచ్ అవ్వలేదు ఎవరు, ఇంకా డిస్క్ ఆ టాపిక్ దాకా వెళ్ళా. దానికంటే ముందు మనం ముందు కథ, ఈ కథకి మనం ఎంత పెట్టాలి, మనకి ఎంత ఉంది, ఇప్పుడు ఆ కథకి ఎంత పెట్టడం వల్ల ఎంత రెవెన్యూ మనం జనరేట్ చేయగలుగుతాం, ప్రీగా రిలీజ్కి ప్రీ రిలీజ్కి ఎంత ఎంతవరకు చేయగలుగుతాం, బిజినెస్ ఎలా చేయగలుగుతాం, ఆ డైరెక్షన్లోనే ఆలోచిస్తామండి.
అక్కడి వరకు రా. ప్రీ రిలీజ్ బిజినెస్.
ఎవరన్నా, నేనే కదా, అందరూ అలాగే ఆలోచిస్తారు.
ఓ నువ్వు ఆ పార్ట్ కూడా కేర్ తీసుకుంటా.
హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ అది ఆలోచించండి. ఎందుకంటే నేను ఒక ఒక వంద పెట్టేశారు అంటాం కంటే కూడా పెట్టిన తర్వాత ఎంత వచ్చిందనేది నేను చూసుకునే రకాన్ని. సో నా మీద రూపాయి పెట్టినా పర్లేదు, కనీసం పావలా అన్నా రావాలి. అంతేగాని నా మీద పది రూపాయలు పెట్టేశాడు కదా అని చెప్పి ఊగేసే టైప్ కాదు నేను. ఎందుకంటే మళ్ళీ ఆ పది రూపాయలు తెప్పించాలంటే మనం ఎంత స్ట్రగుల్ చేయాలి, మన మనదే బాధ్యత.
నీ బాధ్యతే కదా అది,
ఇప్పుడు మనం నేను మీకు సాయం చేశానండి, సాయం చేసినప్పుడు మీరు ఎన్ని రోజులు గుర్తుంచుకుంటారో తెలియదు, కానీ మీకు కనుక నేను ఒక దెబ్బ లాస్ చేశాను అనుకోండి, దెబ్బ వేసాను, జీవితాంతం మీరు గుర్తుంచుకుంటారు.
జీవితాంతం గుర్తుంటావు.
ఎందుకు మన గురించి అలా బ్యాడ్గా పెట్టుకుని గుర్తుంచుకోవటం, మన మీద అందులో డబ్బులు పెట్టిన వాళ్ళు. సో అది ఎక్కువ ఫాలో అవుతా, అది ఉంటుంది నా మైండ్లో ఎక్కువ.
Very good, very good. ఇప్పుడు దీన్ని ఏమంటారు, సామాజిక వర్గం టైంలో నువ్వు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు నాకే ఇంటర్వ్యూలో, ఈ సినిమా కనుక నవ్వించలేకపోతే మీ టికెట్ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తానని. నేను అడిగా, ఇచ్చేస్తావా డబ్బులు అని అడిగా, ఇచ్చేస్తాను సార్ అన్నా.
అవునవును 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 అవును.
ఇప్పుడు అలాంటి ఛాలెంజ్ చేయగలవా దీనికి?
ఈ సినిమా మిమ్మల్ని నవ్వించకపోతే టికెట్ డబ్బులతో పాటు మీరు థియేటర్కి వెళ్ళి తిన్న కోకు, పాప్కార్న్ ప్యాకెట్ డబ్బులు కూడా ఇచ్చేస్తా.
పెట్రోల్ ఖర్చు మరి?
ఇంకా ఇంకా ఏమైనా యాడ్ చేసినా ఇచ్చేస్తా. ఈ సినిమాకి మీరు కేటాయించింది అంతా ఇచ్చేస్తా, ఒక్క టైం తప్ప.
అవునా? బా, what a confidence really. ఆ మాత్రం ఉండాలి, లేకపోతే ఎందుకు సినిమా చేయడం.
అవును అవును.
పైగా నీకు కొన్ని దెబ్బలు కూడా ఉన్నాయని చెప్పావు కదా. సరే, నీకు అదృష్టం గీతార్ట్స్ అనేది వెరీ స్ట్రాంగ్ బేస్.
అవును అవును.
కానీ ఇవన్నీ ఒకలా ఉంటుండగా మీరు చేసే ఒక ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్కి అలాంటి కాంట్రవర్సీ రావడం ఏంటి అసలు?
నేను నేను షాక్ అయ్యాను, అంటే ఎక్స్పెక్ట్ చేయలే అలాగా.
మీరేదో బిగినింగ్ నుంచే ఇదేదో అదో కైండ్ ఆఫ్ ఫిల్మ్ కాదు, నా నవ్వుకునే సినిమా, జస్ట్ hashtag single, ఓ bachelor fellow, దానికి అలా శివయ్య అన్న దాని మీద ఏంటి కాంట్రవర్సీ అసలు?
అవును అవును, అలాగే ప్రొజెక్ట్ చేసాం. అది అనుకోకుండా వాంటెడ్లీ చేసింది కాదు, అనుకోకుండా అలా జరిగిందండి. సో మనకు తెలిసింది ఏంటంటే టీం ఇబ్బంది పడ్డారని తెలిసింది. అది ఎవరిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, అంటే ఇష్యూ కదా అది, పెద్దది పెద్దది ఎందుకు తెలిసింది మనకి ఇబ్బంది పడ్డారని, మళ్ళీ దాన్ని సాగదీసో లేకపోతే డిలే చేయకుండా ఇమీడియట్గా సారీ చెప్తే గొడవ సాల్వ్ అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఇమీడియట్గా సారీ చెప్పేసి అప్పుడే క్లోజ్ చేసామండి అది.
కాదు, సారీ చెప్పుకునేంత పొరపాటు మీరెందుకు ఫీల్ అయ్యారు అన్నది నా పాయింట్.
కాకపోతే బాధ పెట్టాం కదా, బాధపడ్డారని తెలిసింది. బాధ పెట్టినప్పుడు సారీ చెప్పడం తప్పులేదని, అసలు తప్పు ఒప్పుల గురించి తర్వాత చూసుకుందాం, వాళ్ళు బాధపడ్డారని తెలిసింది. సో దాన్ని సారీ చెప్పి ఇంకంతే కదా. ఇంకా అల్టిమేట్గా చెప్పాల్సింది అది, ఏదైనా తప్పు జరిగినప్పుడు నార్మల్గా మనం సారీ చెప్పటం, ఒక సారీ చెప్పాలి. సో సారీ చెప్పడం తప్పేం కాదు, బాధపడ్డారు, హర్ట్ చేయటం ఉద్దేశం కాదు, సారీ చెప్పేస్తే ఇమీడియట్గా ఇష్యూ క్లోజ్ అయిపోయింది. అయిపోయింది.
అని మీరు అడగలేదా? You did not plead. నేను అబ్జర్వ్ చేసిన ఇష్యూ ఏంటంటే మీరు ప్లీడ్ చేయలే, ఇందులో తప్పే ఉంది, అలాగా అలాగ వెళ్ళలేదు మీ వెర్షను. వెంటనే you yielded your self, వెంటనే సరెండర్ అయిపోయారు ఏంటన్నది నేను ఆశ్చర్యపోయాను.
అంటే
అంటే not that మీరు సరెండర్ అవ్వకుండా వాళ్ళతో అటాక్ ఇచ్చి గొడవ పడాలని నా ఉద్దేశం కాదు.
హ్మ్. అసలు అసలు అంత అంత కూడా ఏం జరగలేదండి. అంటే బయట మనకి న్యూస్ వచ్చినప్పుడు దాన్ని ఇంకా అలా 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 ఎక్స్టెండ్ అయిపోతుంది కదా. సో మనం ఇమీడియట్ క్లోజ్ చేస్తే అందరి టైం వేస్ట్ అవ్వదు, అంతే మెయిన్ ప్రాధాన్యత అది. ఇప్పుడు
బట్ సోషల్ మీడియా ఏమీ ఆగలేదు కదా,
సోషల్ మీడియా స్లోగా ఆగుద్దిలేండి, అది ఆగిపోతుంది. అది మనం వెంటనే ఇష్యూ ఎప్పుడు వచ్చినా కూడా క్లోజ్ చేసేస్తే అందరు అందరు టైం ఇది అవ్వదు.
ఏదో మీరు కాంప్రమైజ్ అయిపోయారు ఎక్కడో అనిపించింది నాకు.
అందులో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇబ్బంది పడ్డారు, పొరపాటున హర్ట్ అయ్యారు అన్న వెంటనే సారీ చెప్పేసి ఇష్యూ క్లోజ్ చేసేద్దాం అన్నదే నా ఇంటెన్షన్. డెఫినెట్గా ఇబ్బంది పడ్డాను, ఒకళ్ళు నా వల్ల ఇబ్బంది పడుతున్నారంటే నేను ఇబ్బంది పడతాను. అండ్ నాకు ఇక్కడ కాపీ కూడా అవ్వలేదు. మా డైరెక్టర్ తమిళ్ అతను, తెలుగు పూర్తిగా తెలీదు.
పూర్తిగా రాదు.
సో కాపీ అయ్యే ప్రాసెస్లో కంపల్సరీ పోస్ట్లో అందరూ ఉన్నారు, నేను నేను ఉండాలి అక్కడ. ఎందుకంటే ఒక డైలాగ్ ఆల్టర్ కన్నా దీనికన్నా లేకపోతే ఒక పక్క డబ్బింగ్ అవుతుంది, ఆర్ఆర్ అవుతుంది, నేను ఉండాలి.
అవును
ఈ రిలీజ్ చేసింది కూడా మేము మేము ఆ రోజు కూడా సాంగ్ చేసి ఇదంతా చేయలే, డైరెక్ట్ ట్రైలర్ చేసి వెంటనే క్లోజ్ చేస్తాం ఈవెంట్ కూడా, గుర్తుంటుంది మీకు.
అవును అవును అవును.
ఎందుకంటే అందరికి పనులు పనులు ఆక్యుపై అయిపోయి ఉన్నాం. ఈ టైంలో అందరూ మళ్ళీ ఆలోచించి అట్లీస్ట్ టీంల వరకు అన్నా ఆలోచించి ఏంటి అనేది లేకుండా టైం వేస్ట్ అవ్వకుండా ఇమీడియట్ ఆపాలి కాబట్టి ఆ ఇష్యూని అలా చేయవలసి వచ్చిందండి.
బట్ బన్నీవాస్ గారు ట్వీట్లో కొంచెం అఫెండ్ అయినట్టుగా ఆ సౌండింగ్ వచ్చింది.
లేదు లేదు అంటే సి
వాస్ గారు నార్మల్గా అలా రియాక్ట్ అయ్యే మనిషి కాడు ఆయన.
అది ఇంక మరి ఆయన పర్సనల్గా నాకు నాకు తెలియదు. తర్వాత అంటే నేను మళ్ళీ ఈ పనిలో పడిపోయిన తర్వాత ఇలా అన్నారంటే నన్ను ఉండండి ముందు నాకు ఇవన్నీ పూర్తి అయిపోయినామండి, అప్పుడు క్లియర్గా ఇది చూద్దాం, మీకు నెంబర్ ఉంది కదా ఆయన్నే ఫోన్ చేసి అడగండి అని కూడా చెప్పా.
Okay, you have watched that tweet at least తర్వాత?
నాకు పంపారు నాకు పంపారు నేను ఏమండి అక్కడ ఫైనల్గా శాంతి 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 ఉంది కదా, ఓం శాంతి ఎప్పుడు మంచిదే.
What was your immediate reaction on that? మనం అప్పుడే ముందే వచ్చేసాం శాంతికి అనుకుని ఉంటావు నువ్వు.
ఏదన్నా లాస్ట్కి శాంతి అవ్వాలండి,
శాంతి పర్వం అనుకో, పద్దెనిమిది పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగిన తర్వాత కూడా శాంతి పర్వంలోకి వచ్చింది మహాభారతం కూడా, అది వేరే.
ప్రశాంతంగా ఉంటుంది. అవును అవును
బట్ శివయ్య మిమ్మల్ని ఇంత డిస్టర్బ్ చేస్తాడని అనుకున్నారా మీరు?
చెప్ప అనుకుంటే ఎందుకు చేస్తాం అలాగే అది.
సో మీరేదో somewhere you felt that you made a mistake అంతే కదా, అక్కడ ఆగిపోయారు మీరు.
అంతే అంతే అంతే.
బట్ బయట పబ్లిక్లో టాక్ ఏంటంటే ఇందులో తప్పే ఉంది, వాళ్ళు అడగడం ఏంటి, వీళ్ళు సరెండర్ అయిపోవడం ఏంటి, sree vishnu వెంటనే వచ్చి అతను ఏదో పెద్ద అపరాధం చేసినట్టు ఏదో ఓఘహిత్యంకి కమిట్ అయినట్టు వచ్చి మాట్లాడడం ఏంటి, ఏంటుంది, what is there in it అన్న మాటలు కూడా వినిపించాయి.
ఓకే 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 అది ఇంకా అది ఇంక ఉంటుందిలేండి. ఇప్పుడు సి ఎప్పుడూ ఉంటుందండి అది, ఆ డిస్కషన్ అదంతా ఎప్పుడూ జరుగుద్ది.
ఓకే,
ఇంక మనం మనం ఫుల్ స్టాప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆహ్, బయట అన్నీ కూడా ఆలోచించి ఆహ్, ఆ!
ఎవరేమనుకున్నా అదే లో
ఎవరేమనుకున్నా ఇంకా మనమైతే ఆ ఇష్యూని క్లోజ్ చేస్తాం అక్కడితో.
నీ వైపు నుంచి నువ్వు క్లోజ్ చేసి That's it.
క్లోజ్ చేస్తాం. హ్మ్. హ్మ్.
ఒకవేళ వాసు గారు అలా అన్నా కూడా ఆయన ఫీల్ అయింది అది, అతనే ఎవరిని నిందించలా, ఆయన ఫీల్ అయ్యి అఫెండ్ అయ్యారు అంతే.
హ్మ్. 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 అవును. అవునవునవును. హ్మ్. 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 హ్మ్.
That's all. To conclude this beautiful session with you, title hashtag single అంటే బ్యాచులర్, అబ్సల్యూట్లీ రైట్.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఇంకా బ్యాచులర్గా కనిపించి ఇన్ని సినిమాలు స్వాగ్ లాగా తో చాలా హై లెవెల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆ రోజు స్టేజ్ మీద కూడా నీ గురించి మాట్లాడాను, నెక్స్ట్ కమల్ హాసన్ అని మాట్లాడాను.
అవునండి. అవునవునవును. అవునవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను తిట్టారు అనుకో కొందరు, ఆ sree vishnu కమల్ హాసన్ ఏంటని అన్నారు.
హ్మ్. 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 <chuckles>
But still I abided by what I said what I said అన్ని చేసేసి మళ్ళీ ఒక సింగులర్ సింగిల్ బ్యాచులర్గా వాళ్ళు తీసిందే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్,
హ్మ్. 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 అవునవునవును. అవును. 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 అవునండి. అవును.
దానికి నువ్వు స్టిల్ your apt అని అనిపించిందా నీకు, లేకపోతే you have taken some other care, some more care for that?
ఆహ్, ఏం తీసుకోలే. ఆహ్, కంపల్సరీ డౌట్స్ ఉంటాయి. నాకైతే డౌట్ లేదు. ఆహ్, వచ్చి చూసిన తర్వాత హ్మ్, అన్ని సినిమాల కంటా కూడా ఇప్పుడు దాకా ఈ మధ్యకాలంలో చేసిన పాత్రలో వీటిలి వాటికి వీటి కంటా నేను చేసిన వాటిల్లో ఇది నీది బెస్ట్ ఆల్ టైమ్ బెస్ట్ ఇదని అంటారు అందరూ.
నువ్వు చేసింది
<chuckles> ఎందుకంటే ఆహ్, వన్స్ వచ్చిన తర్వాత ఆహ్, మనం కథలోకి తీసుకెళ్ళిన తర్వాత నేను బయట తాలూకు ఆహ్, రిఫరెన్స్ కానీ బయట రెగ్యులర్ ఇది కనిపించకూడదు.
ఓ
అదే మరి పర్ఫార్మెన్స్. ఆ ఆ పాత్రలో చూడటం మొదలెట్టినప్పటి నుంచి ఒక పదో సెకండ్కే వీడికి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనే దాంట్లో వెళ్తారు. ఒక నిమిషంలో వీడికి కనెక్ట్ అయిపోతారు, కనెక్ట్ అయి తీరుతారు. అంత అంత ఈజీగా క్యారెక్టర్ని అర్థం చేసేసుకుంటారు. భలే చేశాడు భలే చేశాడు అంటారు కానీ ఇంకా అంతకుమించి ఏం ఆలోచించరు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ గెటప్ ఏంటి అసలు? కుర్రో గుర్రు.
ఇది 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 ఇప్పుడు దాకా ఎవరు ఎవరు చేయలేదండి. ఒక సరైన మూమెంట్లో వస్తుంది ఈ బ్లాకు. ఈ బ్లాకు బ్లాకు నాకు తెలిసి ఈ ఒక్క బ్లాకు కోసం రెండు మూడు సార్లు చూస్తారు కుర్రోళ్ళు మినిమం.
ఓ
మామూలుగా ఆ తర్వాత సినిమా ఇదైన తర్వాత మళ్ళీ ఓటీటీల్లో లేకపోతే యూట్యూబ్లో వాటిల్లో వీటిల్లో అయితే మాత్రం గట్టిగా ఇది కొద్ది కొన్ని చాలా రోజులు వైరల్ కంటెంట్గా ఉండిపోతుంది ఈ గెటప్, ఈ సీక్వెన్స్ అంతా ఒక పన్నెండు నిమిషాలు ఉంటుంది.
అవునా?
థియేటర్లో మంచి వైబ్రేషన్.
చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా దాన్ని ఏదో ఇన్క్విజిటివ్గా ఇంటర్వ్యూయింగ్గా ఉంది గెటప్. ఆ రోజు యాంకర్ కూడా ఇదే డ్రెస్ వేసుకురావడం మరీ అడిషనల్ కదా.
అవునవును. అలా అవును. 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 అవును.
అండ్ లుకింగ్ వెరీ గుడ్, మంచి trendy title.
Super అండి.
Sree Vishnu is hashtag single.
Single.
Fantastic. We wish you all the very best. నాకు you, I personally like you because for the interest you show.
Thank Thank you అండి, thank
young directors, కొత్త వాళ్ళు, ఎవరో పాత డైరెక్టర్లు ఇట్లు ఇచ్చారని వాళ్ళు వెనకాతలు పడకుండా, ఇందాక నువ్వు చెప్పినట్టుగా నువ్వు ఇంట్రడ్యూస్ చేసిన వాడే రాజమౌళి ఎందుకు కాకూడదు? That's a great spirit, really. I wish you all the very best.
Thank you అండి, thank you.
Vishnu. And will May ninth పెద్ద హిట్ కొట్టు, మే టెన్త్ మళ్ళీ మనందరం కలుద్దాం.
కలుద్దాం తప్పకుండా.
Good luck, good luck, all the very best. అది sree Vishnu journey and travel with experiences and experiments now is completely capitalizing on May ninth. మీ అందరూ ఇన్ సినిమాస్ వరల్డ్ వైడ్, ఇక్కడ ఒక్క చోట కాదు. Thank you watching and enjoy the film on May ninth, hashtag single. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.